Welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు ఆషాఢం సేల్ అనేది మనం స్టార్ట్ చేసేసాము. ఫ్రెండ్స్, లేట్ చేయకండి. సిక్స్టీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఈరోజు స్పెషల్గా మీకు ఏంటంటే బ్రైడల్ కలెక్షన్లో మనకు ఈ కంచి పాడియా స్టైల్, మీనాకారి స్టైల్ కంచి పట్టు శారీని చూపించబోతున్నాను. ఈ వీడియోలో మొత్తం కూడా మనకి లేటెస్ట్ కంచి పట్టు శారీస్ చూపిస్తున్నాను. మీరు ఈ వీడియోని అసలు స్కిప్ చేయకండి. కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీని సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీరు సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి టీల్ బ్లూ. టీల్ బ్లూలో చక్కగా రోజ్ ఫ్లవర్స్ అన్ని మనకు మీనాకారి స్టైల్లో ఇలాగా బంచెస్ లాగా శారీ అంతా కూడా ఉంది. బార్డర్ వచ్చేసరికి మనకు రెడ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్లో ఈ మనకి పళ్ళు వచ్చేసి కంప్లీట్గా మనకు మీటర్ పళ్ళు వరకు గోల్డ్ జరీ వీవింగ్లో ఇలాగా ప్యూర్ క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి జరీ వన్ గ్రామ్ గోల్డ్ జరీ తోటి హ్యాండ్లూమ్ శారీ అనమాట ఇది. అందులోనూ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ వీవింగ్లో ఉంది ఇది. ఇలా చూసారు కదా. ఈ మీకు ఇటువైపు కూడా నేను చూపిస్తాను. ఇంత ప్యూర్ క్వాలిటీ కాస్ట్లీ సారీ మన వీడియోలో ఫస్ట్ టైం నేను చూపిస్తున్నాను. ఎందుకంటే ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీకు చాలా రీజనబుల్లో ఇంత బ్యూటిఫుల్ సారీస్ మనం ఇస్తున్నామని మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. లేట్ చేయకండి. మీరు అసలు ఏ విధమైన డౌట్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా కూర్చొని బుక్ చేసుకోవచ్చు. నేను చెప్తున్నాను కదా మీకు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కంచి పట్టు శారీస్ ఇవన్నీ కూడా. నచ్చిన వెంటనే లేట్ చేయకుండా మిస్ అవ్వకుండా బుక్ చేసుకోండి. ఆషాఢం సేల్ అనేది బంపర్ హిట్ చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ రీజనబుల్గా ఇవ్వాలనే ఉద్దేశంతో మనము ఈ ఆఫర్ని చేస్తున్నాము. ఓన్లీ ఆషాఢం మాత్రమే మనము సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాము. విజిట్ అవ్వండి హ్యాపీగా. రాలేని వాళ్ళు వీడియో చూస్తూ శారీని బుక్ చేసుకోండి. ఇలా నెక్స్ట్ శారీ చూద్దాం. ఇలా శారీ వచ్చేసి మనకు కంప్లీట్గా గ్రీన్ కలర్లో ఉంది. జరీ మిక్స్ అయ్యి బ్యాక్గ్రౌండ్లో చిన్న చిన్న ఫ్లవర్స్, లీవ్స్, చక్కగా మీనాకారి, అక్కడక్కడ మల్టీ కలర్ మీనాకారి స్టైల్లో ఉంది. బార్డర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ అంటే వైలెట్ కలర్లో ఉందండి ఇది. మనకి రెండు వైపులా చక్కని కాంట్రాస్ట్లో ఉంది. బాటమ్ బార్డర్ మనకు almost eight to ten inches వరకు మనకి క్రీపర్ డిజైన్ తోటి కంచి బార్డర్ మనకి చక్కగా గోల్డ్ జరీ వీవింగ్లో ఉంది. ఈ పళ్ళు వచ్చేసరికి మనకి అద్దిరిపోయింది. మీటర్ పళ్ళు చక్కని గోల్డ్ జరీ వీవింగ్లో ఇలా. ఇందులో బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం. ఇలా చూసారా, గు- ఆ, మనకి ఈ కలర్ ఏదైతే ఉందో పింక్ కలర్ కాంబినేషన్ ఏమంటారు ఇది, వైలెట్ కాంబినేషన్ అంటాం కదా, ఇందులో గోల్డ్ జరీ మిక్స్ అయ్యి మనకు ఒక డిఫరెంట్ షేడ్లో మనకి ఇలాగా బ్లౌజ్ ఇచ్చారు. ప్లెయిన్ శారీలో ఉన్న బార్డరే రెండు వైపులా మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. మిడిల్ కలర్ వచ్చేసి మీకు ఇటువైపు చూపిస్తే డీటెయిల్గా మీకు నీట్గా తెలుస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, చక్కగా గ్రీన్ అండ్ వైలెట్ కాంబినేషన్లో శారీ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ శారీ నచ్చిన వెంటనే లేట్ చేసుకోకుండా సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం కాబట్టి మీరు అస్సలు హ్యాపీగా షాపింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు ఇది గోల్డెన్ ఆరెంజ్ షేడ్లో ఉందండి. డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. ఎట్లా అంటే స్వాన్స్ ఉన్నాయి, అంటే హంసలు అంటాం కదా, అలాగా జంటగా చక్కగా మనం వాటర్లో ఫాలో అవుతూ ఇలాగా స్విమ్ చేస్తూ ఉంటాయి కదా, అలాంటి డిజైన్ తోటి మనకి కంచిపట్టు శారీలో డిజైన్ చేశారు. ఆ ఒక్కొక్కటి ఇలాగ బ్లాక్ లాగా ఇచ్చారు. శారీ అంతా కూడా చక్కని లీవ్స్ తోటి ఫ్లవర్స్ తోటి చాలా చక్కని వీవింగ్ చేశారు. కాంబినేషన్ వచ్చేసి మనకి ఆ గోల్డెన్ ఆరెంజ్ కాంబినేషన్ కి ఇది వచ్చేసి సీ బ్లూ కలర్ ఉంది కదా, ఇలాంటి కాంబినేషన్ తో మనకి శారీ కంచిపట్టు శారీ వీవింగ్ చేశారు వీవర్స్. చాలా అద్భుతంగా ఉంది. బార్డర్ కాంబినేషన్ బాటమ్ వచ్చేసి మనకు ఒక ఎయిట్ ఇంచెస్ మాక్సిమం లో ఉంటుంది. షోల్డర్ వచ్చేసి ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ బిలోలోనే ఉంది. అంటే మరీ పెద్ద బార్డర్ అని కాదు, మరీ చిన్న బార్డర్ కాదు, మీడియం సైజ్ బార్డర్. పళ్ళు వచ్చేసి చక్కగా మనకి ఇలాగా ఏంటంటే పికాక్ డిజైన్ తోటి ఆ తామర పువ్వులు ఉన్నాయి, కమలాలు అంటాం కదా, అలాంటి డిజైన్ తోటి చక్కగా మనకు పళ్ళు మీటర్ పళ్ళు ఉందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. శారీలో ఉన్న బార్డర్ తో పాటుగా మిడిల్ అంతా కూడా డిజైనర్ బ్లౌజ్ ని ఇచ్చారండి. ఇలాగా జరీ ఉన్నా కూడా మీరు చూస్తున్నారా ఎంత సాఫ్ట్ గా ఉంది. ఇలా ప్యూర్ క్వాలిటీలో మనము కంచిపట్టు శారీస్ ని ఈ వీడియోలో చూపిస్తున్నాము. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని చూపించడమే కాదు, flat sixty percent Ashadam special offer ఇస్తున్నాం కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరందరూ యూజ్ చేసుకోవాలి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇలా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి శారీ ప్రైస్ గురించి. నెక్స్ట్ వచ్చేసి మనకి పళ్ళు కంప్లీట్గా పింక్ కలర్లో ఉంది. చక్కగా గోల్డ్ జరీ తోటి వీవింగ్ ఉంది. పైతానీ స్టైల్లో చక్కగా మనకి ఇది పళ్ళు ఇచ్చారు, మీటర్ పళ్ళు. ఫస్ట్ పళ్ళు చూపిస్తున్నాను ఎందుకంటే శారీ మనకి ఎక్కువ బ్యాక్ సైడ్ ఉంటుంది. మీటర్ పళ్ళుతోటి ఈ ఫోల్డింగ్ అంతా కూడా పళ్ళుతో నిండిపోయింది కాబట్టి బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఉంది, చక్కగా గోల్డ్ జరీ వీవింగ్ లో పింక్ కలర్స్ మనకి ఇది రేషం తోటి చాలా చక్కని బ్లౌజ్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి మనకి శారీలో ఉన్న బార్డర్ ని బ్లౌజ్ కానీ పళ్ళు కానీ కంటిన్యూగా ఉంటుంది. ఇలా శారీ చూసారా, design light parrot green colour లో చక్కని రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. చిన్న డిజైన్, చాలా క్లాసీ డిజైన్ ఇచ్చారండి. ఇలా మంచి రాణి పింక్ అంటారు. ఈ మధ్య ఈ కలర్ని ఇండియన్ పింక్ అంటున్నారట ఫారెన్లో కాబట్టి. మన దేశంలోనే ఉన్నాం కాబట్టి మనం చక్కగా చక్కని రాణి పింక్, నిండు రాణి పింక్, చాలా అందంగా ఉంది కాంబినేషన్. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి చక్కగా మనకు పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. లైట్ రోజ్ మిల్క్ పింక్ ఉంటది కదా, అలాంటి కలర్ మిడిల్ ఉంది. టిష్యూ వీవింగ్ అన్నమాట, జరీ వీవింగ్ తోటి రేషం అంటే రెండు కలనేతలో ఉంటుంది శారీ. ఇలాగా సిల్వర్ జరీ వీవింగ్ లో మనకి మిడిల్ ఉంది. బార్డర్ వచ్చేసరికి మనకు చక్కగా గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలాగా పికాక్స్ ఉన్నాయి. రెండు వైపులా మనకి రుద్రాక్ష డిజైన్ కానీ పికాక్స్ కానీ పళ్ళు మనకి బార్డర్ వచ్చేసి దాదాపు ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ వరకు ఇచ్చారండి. చాలా గ్రాండ్ గా ఉంది. పళ్ళు మాత్రం చాలా స్పెషల్ గా యూనిక్ గా డైమండ్ డిజైన్ ఉంటుంది చూసారా, ఎంత చక్కగా ఉందో. అలాంటి డిజైన్ తోటి మీటర్ పళ్ళు ఉంది. ఇందులో బ్లౌజ్ కూడా చాలా స్పెషలే, డిజైనర్ బ్లౌజ్ కంప్లీట్ గా ఇలా. ఇందులో మిడిల్ డిజైన్ వచ్చేసి మీకు ఇలా చూసారు కదా. ఈ సారీస్ అన్ని మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ప్రైజుల్లో ఈ ప్యూర్ క్వాలిటీలో ఈ సారీస్ Aishwarya Silks మీ అందరికీ అందిస్తుంది సిక్స్టీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్లో. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఒకసారి విజిట్ అవ్వండి, ఎందుకంటే బోల్డ్ అంత కలెక్షన్ మనము ఓల్డ్ రెండు స్టోర్లలో కూడా మనము ఈ ఆఫర్ అనేది స్టార్ట్ చేసేసాము ఈ రోజు నుంచే. డెఫినెట్గా మీరు లేట్ చేయకుండా విజిట్ అవ్వండి. మీకు నియరెస్ట్లో ఉన్న బ్రాంచ్ కేపీహెచ్బి బ్రాంచ్ కానీ చందానగర్ బ్రాంచ్, రెండు బ్రాంచ్లోనూ ఉన్న స్టాక్ కంప్లీట్గా మనము ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాము. హ్యాపీగా షాపింగ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాం కాబట్టి మీకు ఆల్మోస్ట్ చాలా చాలా రీజనబుల్లో ఉంటాయి. ఎందుకంటే నేను ప్రతిసారి ఒక్కొక్కసారి డిజైనర్ శారీ చూపిస్తున్నాను కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్లో ఉంటుంది. వాటి మీద మీకు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మామూలు విషయం కాదు. మీరు ఒకసారి ఫోన్ చేసి డెఫినెట్గా కనుక్కోండి, లేదా మన స్క్రోలింగ్లో నేను కన్ మనం మెన్షన్ చేయమని చెప్పాను. డెఫినెట్గా హ్యాపీగా మీకు ప్రైస్ తెలుస్తుంది. క్వాలిటీ గురించి మాత్రం నేను చెప్తున్నాను, ట్రస్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్నే నేను వీడియో చేస్తున్నాను. మీకు ఏ విధమైన డౌట్ పెట్టుకోకుండా చక్కగా తీసుకొని మీకు నచ్చిన బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని షాపింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీస్ ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ సీ బ్లూ కాంబినేషన్ లో ఉందండి. Sea green sea blue double V colour లో ఉంది మనకు మిడిల్ కలర్. బార్డర్ కాంబినేషన్ వచ్చేసి చక్కగా రెడ్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో ఉంది. కంప్లీట్ గా గోల్డ్ జరీ వీవింగ్. మీకు అసలు శారీ బార్డర్ అయితే హైలైట్ గా ఉందండి. అసలు ఎంత చక్కగా ఉందంటే మీకు చూస్తున్నారు కదా, ఇలాగా ఎక్సలెంట్ వీవింగ్ కానీ అసలు ప్యూర్ క్వాలిటీ అనేది నేను మీకు ఇంత చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నా కదా. వీడియో చూసిన వెంటనే మీకు క్లియర్ గా తెలుస్తుంది. ఇలాగా మేము నార్మల్ కెమెరాలతోటే తీస్తున్నాము, ఫోన్లోనే, పెద్దగా ఏమీ యూజ్ చేయట్లేదు. ఎందుకంటే అలాంటి ఎక్స్పెన్సెస్ నాకు ఇష్టం ఉండదు, మీ అందరికీ తెలుసు కదా.
అదేదో మనకి బెటర్ బెనిఫిట్ ఏదో కస్టమర్కి ఇవ్వాలనే ఉద్దేశం నాకు ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ శారీ పళ్ళు కూడా మనకి ఒక ఫెదర్ స్టైల్లో మనకు మీటర్ పళ్ళు వరకు వీవింగ్ ఉందండి. ఇలాగా చూస్తున్నారు కదా క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేసి. మీకు ఏదైనా డీటెయిల్డ్గా పర్సనల్గా వీడియోలో చూడాలనుకున్నా కూడా మన ఆన్లైన్ నెంబర్ మీకు మెన్షన్ చేస్తాను. డెఫినెట్గా వీడియో కాల్ కూడా అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి డిజైనర్ బ్లౌజ్ ఇలా ఫాలింగ్ అవుతూ ఎంత ప్యూర్ క్వాలిటీ ఉంది చూసారా. ఇలా ఈ సారీ మిడిల్ డిజైన్ వచ్చేసి ఇదండి. అన్ని శారీస్లోనూ మనం ఫ్లవర్స్, పికాక్స్ అలా చూసుంటాం. ఇందులో ఏంటంటే ఫెదర్స్ ఎక్కువ ఉన్నాయి, అంటే లీవ్స్ కానీ చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, లీవ్ డిజైన్ తోటి హైలైట్ చేశారు. ఇవన్నీ కూడా మీనాకారి స్టైల్ కంచిపట్టు శారీస్, కంచిపట్టులో లేటెస్ట్ డిజైనర్ శారీస్. డెఫినెట్ గా ట్రై చేయండి. ఇలా నెక్స్ట్ శారీ చూద్దాం. శారీ కలర్ వచ్చేసి మనకు లైట్ ఆరెంజ్ షేడ్ లో ఉందండి. రెడ్ ఆరెంజ్ కలనేతలో చిన్న చిన్న క్రీపర్స్ తోటి ఫ్లవర్స్ తోటి మీనాకారి కంచిపట్టు శారీ అయితే అద్దిరిపోయింది. ఇలా బార్డర్ కాంబినేషన్ వచ్చేసి మనకు ఇది రామా గ్రీన్ ఇచ్చారు. చిన్న టెంపుల్ డిజైన్, రుద్రాక్ష డిజైన్ తోటి షోల్డర్ బార్డర్ ఉంది ఫోర్ ఇంచెస్ వరకు. బాటమ్ వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ తో పాటు, అంటే షోల్డర్ బార్డర్ ఉన్న డిజైన్ తో పాటు పికాక్ డిజైన్ కూడా ఉంది. మనకి పళ్ళు వచ్చేసి రామా గ్రీన్ కలర్ లో ఇలాగా డైమండ్ డిజైన్ తోటి చాలా చక్కని మీటర్ పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మనకి టిష్యూ డిజైన్ తోటి జకార్డ్ వీవింగ్ అంటాం బ్లౌజ్. ఇలాగా శారీలో ఉన్న బార్డర్నే మనకు కంప్లీట్ గా మనకి బ్లౌజ్ లో కంటిన్యూ ఉంది. శారీ కలర్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి అసలు. మీకు ఇలా చూపిస్తున్నా, నచ్చితే మాత్రం లేట్ చేయకండి, స్క్రీన్ షాట్ చేయొచ్చు. హ్యాపీగా షా మీరు షాపింగ్ చేసుకోవచ్చు ఇలా ఇంట్లో కూర్చొని. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మనకి బాదాం కలర్ అనొచ్చు. చాలా డిఫరెంట్ గా పేస్టల్ షేడ్ అన్నమాట. కాంట్రాస్ట్ కూడా మనకి చక్కగా బాటిల్ గ్రీన్ కాంబినేషన్ లో, బాటిల్ గ్రీన్ కూడా కాదు ఇది లీఫ్ గ్రీన్ అంటాం కదా, అలాంటి చక్కని గ్రీన్ కాంబినేషన్ లో ఉంది శారీ. శారీలో బార్డర్ అది మిడిల్ అంతా లోటస్ డిజైన్ అండి. ఇది లోటస్, క్రీపర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్, అక్కడక్కడ మీనా టచింగ్ ఇచ్చారు. అవుట్ లైన్ అంతా చాలా అద్భుతంగా ఉంది. అంటే బార్డర్ ఏ కాంబినేషన్ లో గ్రీన్ ఉందో శారీలో కూడా మనకి అదే కాంబినేషన్ లో మనకి ఆ ఇలాగ మీనా స్టైల్లో ఇచ్చారు. పళ్ళు మాత్రం మనకి చక్కగా ఫెదర్ డిజైన్ లో ఇలాగ బార్డర్ ఉన్న గ్రీన్ కాంబినేషన్ లోనే గోల్డ్ కలర్ జరీ వీవింగ్ లో మనకి పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం మనకి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ అండి. మీరు ఇదే డిజైన్ మీద ఇదే ఫ్యాబ్రిక్ మీద మీరు వర్క్ చేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా కంప్లీట్ గా డబల్ వీవింగ్ శారీస్ అన్నమాట. ఇలాగా శారీ మాత్రం అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు లేట్ చేయకండి, ఇలాంటి బ్యూటిఫుల్ కంచిపట్టు శారీస్ మాత్రం మీరు మిస్ అవ్వకండి.
నెక్స్ట్ అయితే ఇంక ఇది అదిరిపోయింది. ఈ ఇదేంటంటే బ్రైడల్ కలెక్షన్ లోనే లేటెస్ట్ డిజైన్ అన్నమాట. ఈ ఫ్లవర్స్ కూడా మీరు ఆ ఇది లిల్లీ ఫ్లవర్స్, మనకి ముద్ద లిల్లీస్ ఉంటాయి కదా, అలాంటి డిజైన్ అన్నమాట ఇవి. అసలు ఎంత చక్కగా ఉందంటే అసలు చూడండి ఒకసారి. మల్టీ కలర్ మీనాస్ కూడా పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. శారీ కలర్ వచ్చేసి మనకి లైట్ ఏమంటారు గ్రీన్, మెహందీ గ్రీన్ లా ఉంది. బార్డర్ కాంబినేషన్ వచ్చేసి మజంటా పింక్ ఏదైతే ఉందో అదే పింక్ కలర్ తోటి మనకి మీనా ఇచ్చారండి. అది కూడా చాలా చిన్న చిన్నగా, ఎంత హార్డ్ వర్క్ తెలుసా ఇది. ఇలా బార్డర్ వచ్చేసి మనకి ప్యూర్ కంచి జరీ వీవింగ్ లో ఎడ్జ్ కాంట్రాస్ట్ లో గ్రీన్ ఇచ్చారండి. అద్భుతంగా ఉంది బార్డర్. ఇది వచ్చేసి మనకి bat shoulder border. Bottom border వచ్చేసి చక్కగా మనకి పికాక్ డిజైన్ తో పాటు ఎడ్జ్ కాంట్రాస్ట్ లో దాదాపు టెన్ ఇంచెస్ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి మీటర్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. అసలు బ్లౌజ్ అయితే అద్దరిపోయింది, ప్లెయిన్. శారీ కలర్ కాంబినేషన్ అయితే మీకు బ్యూటిఫుల్ గా ఉందండి. అసలు లేట్ చేయకండి, ఇలాంటి కలెక్షన్ కోసం మాత్రం Aishwarya Silks ఒకసారి విజిట్ అవ్వండి. సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మామూలు విషయం కాదు. మీరందరూ ఈ కలెక్షన్ ఈ ప్రైస్ లో షాక్ అవ్వాల్సిందే. లాస్ట్ మనం ఫిఫ్టీ పర్సెంట్ లోనే మంచి రెస్పాన్స్ వచ్చింది కదా, ఈసారి మాత్రం వన్ మంత్ ఓన్లీ మనం ఆషాఢం మాత్రమే సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నాం కాబట్టి డెఫినెట్ గా మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. లాస్ట్ శారీ వచ్చేసి ఆనియన్ పింక్ మీద సిల్వర్ జరీ వీవింగ్ తోటి డిజైన్ ఉంది. బ్యాక్గ్రౌండ్ మాత్రం మనకి గోల్డ్ జరీ వీవింగ్ ఉంది. అంటే రెండు వేరియేషన్ లో జరీ వర్క్ ఉందండి ఇది. బార్డర్ వచ్చేసి పర్పుల్ కాంబినేషన్ లో, షోల్డర్ వచ్చేసి మనకి దాదాపు ఫోర్ ఇంచెస్ లో మంచి బ్రైట్ లుక్ తోటి అద్దిరిపోయింది. బాటమ్ బార్డర్ వచ్చేసి చక్కగా మనకు eight to ten inches border ఇచ్చారండి. చక్కగా చిన్న చిన్న డిజైన్ మీరు అబ్జర్వ్ చేయండి. పెద్ద పెద్దగా ఇలాగా గాడిగా కాకుండా చాలా క్లాసీగా ఉన్న డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు డిజైన్ కూడా మీకు ఒక చాలా స్పెషల్ లుక్ ఉంది. ఈ మనకి పికాక్స్ మునియా స్టైల్లో ఇలాగా చాలా చక్కగా ఇచ్చారు. అలాగే ఈ మిడిల్ డిజైన్ కూడా చాలా స్పెషల్ గా ఉంది. ఒక ఫెదర్ డిజైన్ ని ఈ వర్ణించడానికి కూడా నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఇది ఒకసారి చూడండి దగ్గరగా ఎంత బాగుందో. ఇలా బ్లౌజ్ అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి, చిన్న డిజైన్, చాలా చక్కని డిజైన్ తోటి మనకి కంప్లీట్ గా మిడిల్ అంతా కూడా ఇలాగా సెల్ఫ్ వీవింగ్ ఇచ్చారు. అదే విధంగా మనకి శారీలో ఉన్న బార్డర్ ని రెండు వైపులా కూడా బ్లౌజ్ లో కూడా అదే విధంగా కంటిన్యూ చేశారు. శారీ కలర్ మాత్రం onion pink and purple combination లో అయితే అద్దిరిపోయింది. ఇలా చూసారు కదా, onion pink with royal blue combination లో సారీ అయితే అదిరిపోయింది. కాంట్రాస్ట్ బార్డర్ కూడా మనకి మరీ పెద్ద బార్డర్స్ కాదు, చిన్న బార్డర్ కాదు, అసలు చాలా క్లాసీ డిజైన్స్ చూపించాను. ఇవి నేను జస్ట్ ఒక టెన్ శారీస్ ఈ వీడియోలో చూసుండొచ్చు. దాదాపు వేల సారీ మన స్టోర్లో, రెండు స్టోర్లలో కూడా, రెండు బ్రాంచెస్లో కూడా మనకు అవైలబుల్గా ఉంది. ఫ్రెండ్స్, మీరు లేట్ చేయకండి, ఈ రోజే స్టార్ట్ అవ్వండి. సిక్స్టీ పర్సెంట్ ఆషాఢం డిస్కౌంట్ మాత్రం మీరు మిస్ అవ్వకండి. బోల్డ్ అంత కలెక్షన్ ఫ్యాన్సీలో కానీ, పెట్టుబడి శారీస్గా కానీ, ఏ శారీస్ని మళ్ళీ ప్రైజెస్ అందరూ చేంజ్ చేసి ఇలా చేస్తారు. మనం అంత టైము లేదు, అంత ఓపికలు కూడా ఉండట్లేదు. డెఫినెట్గా జెన్యున్గా మీకు సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నాం. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఆ, నిన్న మొన్న షాపింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ రిపీట్ అవ్వండి కావాలంటే. జెన్యున్గా మనం ఇస్తున్న ఈ ఆఫర్ని మీరందరూ మళ్ళీ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.